నటించే నట భాండాగారం, నవరస నట భూషణుడు, నట సామ్రాట్, ఈ తరం నటులకు ఓ గ్రంథాలయం. తెలుగు సినిమా చరిత్రలో ఆయన లేకపోతే సగానికి పైగా పేజీలన్నీ ఖాళీ అయిపోతాయి. ఆయన తొంభై ఏళ్ల జీవితంలో డెబ్బై ఐదేళ్ల పాటు కళామ్మ తల్లి ఒడిలోనే గడిపారు. ఆయనే the great Akkineni Nageswararao గారు. నాగేశ్వరరావు గారి తొలి సినిమా సీతారామ జననం, చివరి సినిమా మనం. అక్కినేని అంటే అంగబలం కాదు, అర్ధబలం కాదు, అదృష్టం కాదు. అక్కినేని అంటే పట్టుదల, మొక్కవోని అకుంఠిత దీక్ష, కృషి, పట్టుదల. పుట్టుకతోనే నటుడిగా పుట్టలేదు అక్కినేని గారు. తన శరీరాన్ని, మనసును, అలవాట్లను, అభిరుచులను, ఆకర్షణల్ని, ఆశలని అన్నింటినీ అదుపులో ఉంచుకుని గంగల పురుగు సీతాకోక చిలుకల రూపాంతరం చెందారు akkineninageswararao గారు. అక్కినేని అంటే సినిమాలు మాత్రమే కాదు, సినిమా చూడని తెర వెనుక ప్రపంచం ఆయన జీవితంలో ఉంది. ఆయన నటుడుగా ఒక్కో మెట్టు ఎక్కడానికి పడిన కష్టం అందరికీ స్ఫూర్తిదాయకం. రాత్రికి రాత్రి ఆయన సూపర్ స్టార్ కాలేదు. తనలోని లోటుపాటులేంటో అక్కినేని గారికి బాగా తెలుసు. అక్కినేని గారు ఉన్నత కుటుంబంలో పుట్టలేదు, గొప్ప చదువులు చదవలేదు. ఆయనది అందమైన రూపం కాదు, ఆకట్టుకునే స్వరం లేదు. కానీ ఇవేవి అక్కినేని గారి ఎదుగుదలకు అడ్డు కాలేదు. తన లోపాల్ని అధిగమించి భారతీయ సినీ చరిత్రలో మేటి నటుడుగా ఎదిగారు akkineninageswararao గారు. ఎన్టీఆర్ గారితో పోలిస్తే తాను చాలా విషయాల్లో వెనుకబడి ఉంటానని చెప్పేవారు అక్కినేని గారు. ఇద్దరు స్టార్ హీరోలే, ఇద్దరికీ ఒకే అవకాశాలు వచ్చేవి. కానీ అక్కినేని గారు ఏనాడు పంతానికి పోలేదు. తన ఇమేజ్కు, బాడీ లాంగ్వేజ్ను దృష్టిలో పెట్టుకుని క్లాస్ సినిమాలనే చేశారు. భగవంతుడి పాత్రలు ఎన్టీఆర్కి సెట్ అవుతాయి అని ఎలాంటి భేషాజాలు లేకుండా ఒప్పుకున్న నటుడు అక్కినేని గారు. భక్తుడి పాత్రలు అక్కినేని గారు మినహా మరెవరూ లేరని నిరూపించుకున్నారు ఏఎన్నార్ గారు. లేని దానికోసం పాకులాటడం అక్కినేని గారికి అలవాటు లేదు. ఉన్నదాన్నే ఎలా వాడుకోవాలి, వాటితోనే ఎలా అగ్రస్థానానికి ఎదగాలనేది అక్కినేని గారు నేటి తరానికి మార్గం చూపారు. ఎన్టీఆర్ గారు మాస్ సినిమాలతో రెచ్చిపోతుంటే అదే సమయంలో క్లాస్ సినిమాల్లో కింగ్ అనిపించుకున్నారు అక్కినేని గారు. అక్కినేని గారి జీవితంలో
నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
వ్యక్తిత్వంలోనూ అక్కినేని గారు ఓ శిఖరమే. ధైర్యంగా ముందడుగు వేయడంలో అక్కినేని గారికి సాటి రారు. అన్నపూర్ణ స్టూడియోస్ను కట్టొద్దని, కడితే నష్టపోతారని ఇండస్ట్రీ అంతా ఏకమై బెదిరించినా భయపెట్టినా వెనుకడుగు వేయలేదు అక్కినేని గారు. అలాగే ఇండస్ట్రీని హైదరాబాదును తరలించడంలోనూ అక్కినేని గారిదే కీలక పాత్ర. ఇక క్యాన్సర్ మహమ్మారి విషయంలోనూ అక్కినేని గారు చూపిన ధైర్యం హర్షణీయం. తనకు క్యాన్సర్ ఉంది అని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన ధైర్యశీలి akkineninageswararao గారు. బహుశా తన రోగాన్ని ప్రపంచానికి చెప్పి తాను మరణించబోతున్నానని ఒప్పుకున్న నటుడు ప్రపంచంలో అక్కినేని గారు మినహా ఎవరూ లేరేమో. నటుడిగానే కాదు, పద్ధతి గల నిర్మాత, బాధ్యత గల తండ్రి, మార్గదర్శి, ఇలా ఎన్నో పాత్రల్లో సమర్థవంతంగా జీవించిన మహానటుడు akkineninageswararao గారు. అక్కినేని గారు తాను సంపాదించిన దాంట్లో నాలుగో వంతు విద్యా సంస్థలకు విరాళంగా ఇచ్చేవారు.
విద్యా సంస్థలకే మీరు సహాయాన్ని అందించడానికి ప్రత్యేక కారణం ఏమైనా ఉందా అని అడిగితే నా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను తొలగించుకునేందుకే అని సమాధానం చెబుతారు ఆయన. పరిస్థితుల ప్రభావం వల్ల ఎలిమెంటరీ స్కూలుతోనే చదువుకు స్వస్తి చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. ఊపిరి ఉన్నంత వరకు సినిమా రంగానికే తన జీవితాన్ని అంకితం చేసిన అక్కినేని గారు తన కుటుంబ మూడు తరాల హీరోలతో చేసిన మనం చిత్రం ఆయనకు అన్నపూర్ణ స్టూడియో సంస్థ ఇచ్చిన గొప్ప నివాళి అని చెప్పాలి. ఇక హీరో sumanth akkineni nageswararao గారి ముద్దుల మనవడు. అతన్ని దత్తత తీసుకోవడం ఏంటి? నిజంగా sumanth గారిని akkineni nageswararao గారు దత్తత తీసుకున్నారు. సొంత కూతురు దగ్గర సుమంత్ను దత్తత తీసుకున్నారు. sumanth గారు అంటే akkineni nageswararao గారికి ఎంతో ఇష్టం. sumanth వల్లే నాగేశ్వరరావు గారి జీవితంలో కొన్ని కోరికలు నెరవేరాయి. అవేంటి అంటే, దివంగత నటుడు akkineni nageswararao గారు ఎంతో కష్టపడి పైకొచ్చారు. సంవత్సరానికి ఆరు నుంచి ఏడు సినిమాల్లో హీరోగా నటించేవారు. ఇప్పటి స్టార్ హీరోలు సంవత్సరానికి ఒక సినిమా చేయటమే గగనం. అలాంటిది ఆయన ఆ కాలంలో స్టార్ హీరోగా అయినప్పటికీ సంవత్సరానికి ఆరు నుంచి ఏడు సినిమాలు చేసేవారు. అలాంటి నాగేశ్వరరావు గారికి ఇంకా ఇంట్లో పిల్లలతో ఉండే సమయం ఎక్కడ ఉంటుంది? ఎప్పుడు సినిమాలు షూటింగ్లు చేసి చేసి నాగేశ్వరరావు గారు పిల్లల పెంపకం అంటే ఏంటో అసలు తెలియలేదు. పిల్లలతో గడిపే మధుర క్షణాల గురించి తెలియదు. అలాంటి akkineni nageswararao గారికి ఆ మధుర క్షణాలను పరిచయం చేసిన వారు ఎవరు అంటే అది sumanth మాత్రమే. సంవత్సరానికి ఆరేడు సినిమాలు చేస్తూ మూడు షిఫ్ట్లలో పనిచేస్తూ నాగేశ్వరరావు గారు తన శరీరానికి అలసట వచ్చింది. అందుకే ఆయనకు అందాల రాముడు సినిమా షూటింగ్ సమయంలో నాగేశ్వరరావు గారికి హార్ట్అటాక్ వచ్చింది. దీంతో ఆ సమయంలో నాగేశ్వరరావు గారు ఒక సంవత్సరం పాటు ఇంట్లో విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. ఆ సమయంలోనే హీరో sumanth జన్మించారు. నాగేశ్వరరావు గారి రెస్ట్ టైంలో sumanth పాకడం, ఆయన పక్కన పడుకోవడం వంటి వాటితో sumanth నాగేశ్వరరావు గారికి బాగా దగ్గరయ్యారు. దీంతో నాగేశ్వరరావు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన సినిమాలు చేస్తూ తండ్రి మమకారాన్ని ఎలాగో పొందలేకపోయారు అని, కనీసం తాత మమకారాన్నైనా పొందాలి అని సుమంత్ను పెంచి ఆ విధంగా ఆ అనుభూతి అందుకోవాలని నాగేశ్వరరావు గారు భావించారు. అప్పటికే అమెరికాలో ఉన్న sumanth తల్లిదండ్రులకు సుమంత్ను దత్తత తీసుకుంటున్నట్లుగా ఒక లేఖను రాశారు. ఆ విధంగా sumanth గారిని akkineni nageswararao గారు, ఆయన భార్య అన్నపూర్ణ గారు దత్తత తీసుకున్నారు. నాగేశ్వరరావు గారు ఎక్కడ సినిమాలు చేస్తే అక్కడకు సుమంత్ను తీసుకువెళ్లేవారట. అందుకే sumanth పైన నాగేశ్వరరావు గారికి ఎక్కువ ప్రేమ ఉండేది. అలా sumanth నాగేశ్వరరావు గారికి ఫేవరెట్ మనవడు అయిపోయారు. అంతేకాకుండా అక్కినేని గారు మరణానంతరం ఆయనకు సంబంధించిన కొన్ని ఆస్తులను యార్లగడ్డ sumanth గారి పేరున రాశారు. అక్కినేని గారి జూబ్లీ హిల్స్ నివాసంతో పాటు మరికొన్ని ఆస్తులను సుమంత్కు దక్కేలా బ్రతుకుండగానే ప్లాన్ చేశారట akkineni nageswararao గారు. వాటి విలువ దాదాపు కొన్ని కోట్లలో ఉంటుంది. ఏది ఏమైనా ఎన్నో పాత్రల్లో సమర్థవంతంగా జీవించిన మహానటుడు akkineni nageswararao గారు. కెరియర్లో దాదాపు రెండు వందల యాభై చిత్రాలు నటించిన ఏఎన్ఆర్ గారు చివరి సినిమా మనంలో తన కొడుకు మనవళ్లతో కలిసి నటించారు. జనవరి ఇరవై రెండు రెండు వేల పద్నాలుగున అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎన్నో మరుపురాని సినిమాలతో akkineninageswararao గారు అందరి గుండెల్లో అమరజీవిగా సజీవంగానే నిలిచిపోయారు. మరి అటువంటి ఆ గొప్ప నటుడి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.